జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కలిశారు. మందకృష్ణతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మంత్రి దామోదర్ రాజనరసింహ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలె యాదయ్య, లక్ష్మీకాంతరావు, మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, మాజీ ఎంపీ పసునూరి దయాకర్ తదితరులు కలిశారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. రుణమాఫీపై అవగాహన లేని వారు అవాకులు చెవాకులు పేలుతున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎద్దేవా చేశారు. ఐదు సంవత్సరాల్లో లక్ష రుణమాఫీ చేయలేని వాళ్ళు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసి వారి గురించి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ భాష మాట్లాడడానికి బాధగా ఉందని వెల్లడించారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని జమలాపురంలో భట్టి ఈ వ్యాఖ్యలు చేశారు.
రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి, అది కూడా మొదటి సంవత్సరంలోనే పూర్తి చేస్తామని ధైర్యంగా చెప్పి చేసినటువంటి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేవు. జులై పదిహేను నాడు జియో ఇచ్చాం చేస్తామని. జులై పద్దెనిమిదో తారీఖు నాడు అంటే పదిహేను నుంచి పద్దెనిమిదో తారీఖే మొదటి విడతలో లక్ష రూపాయలు ఉన్నటువంటి వాళ్ళందరికీ డబ్బులు వేసేసాం బ్యాంకుల్లో. జులై ముప్పై తారీఖు వచ్చే వారికల్లా అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, ఆలస్యం అయితే ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఆలోచనతో అసెంబ్లీ ప్రాంగణంలోనే లేట్ చేయకుండా ఉండాలని చెప్పి లక్షన్నర వరకు రుణాలు ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ ఒక ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు వేసాం. మళ్ళీ మొన్న ఆగస్టు పదిహేను నాడు వైరాలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆ సందర్భంగా మూడో విడతగా రెండు లక్షల వరకు, రెండు లక్షల లోపల రెండు లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇప్పటికే మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రిలీజ్ చేసి బ్యాంకులు పంపించేశాం. ఒకటే రోజు మిషన్ మీటర్కి ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రెండు లక్షల లోపులో ఉన్నటువంటి రైతులందరికీ ఇచ్చే క్రమంలో బ్యాంకులు ఇచ్చిన సమాచారం ప్రకారం, కోఆపరేటివ్ సొసైటీస్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు అందరికీ క్లియర్ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇక రెండు లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి కూడా.
నిండు గర్భిణికి ఆర్టీసీ బస్సులో పురుడు పోసిన వనపర్తి జిల్లా మాతా శిశు సంరక్షణ కేంద్రంలో పనిచేస్తున్న నర్సింగ్ ఆఫీసర్ అలవేలు మంగమ్మను మంత్రి దామోదర రాజనరసింహ అభినందించారు. అత్యవసర పరిస్థితుల్లో నిండు గర్భిణీకి పురుడు పోసినందుకు మంత్రి దామోదర రాజనరసింహ నర్సింగ్ ఆఫీసర్ అలవేలు మంగమ్మను అభినందించారు. కుటుంబ సంక్షేమ శాఖ పరంగా ఒక వెయ్యి రూపాయల క్యాష్ అవార్డుతో పాటు ప్రశంసా పత్రంను అందించారు. శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.
నాలుగు లక్షల పదివేల రూపాయలు.
మీరు కూడా రండి.
హిండెన్బర్గ్ రీసెర్చ్ ఆరోపణలపై మోదీ ప్రభుత్వం తక్షణం స్పందించి సెబీ చైర్పర్సన్ మాధబీ పూరి బుచ్ ఆదానీలపైన చర్యలు తీసుకోవాలని మంత్రి శ్రీధర్ బాబు డిమాండ్ చేశారు. సెబీ చైర్పర్సన్ను తక్షణం ఆ పదవి నుంచి తొలగించి దర్యాప్తు జరిపించాలని ఆయన కోరారు. హిండెన్బర్గ్ రీసెర్చి సంస్థ గతంలో కూడా ఆదానీ గ్రూపులో అవకతవకలు జరిగాయని వెల్లడించినా తూతూ మంత్రంగా విచారణ జరిపించి క్లీన్ చిట్ ఇవ్వడం దారుణమని శ్రీధర్ బాబు అన్నారు.
ఆదానికి సంబంధించిన సంస్థ విషయంలో హిండెన్బర్గ్ అనే ఒక సంస్థ ఇచ్చిన నివేదిక మీద విచారణ జరపాలని అనేక సందర్భాల్లో కోరినప్పటికీ పెడచెవిన పెట్టి మోడీ గారి సర్కార్ ముందుకు నడిచింది. తదుపరి సెబీకి సంబంధించిన చైర్మన్, ఆ చైర్మన్ కు సంబంధించిన లావాదేవీలు, ఆ లావాదేవీలకు సంబంధించి అదానీ సంస్థతో కూడుకున్న అంశాల విషయంలో సుప్రీంకోర్టు మరి ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసుకొని సెబీ సంస్థకు ఆదేశం ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపి నివేదిక అందించాలంటే పద్దెనిమిది నెలలు గడుస్తా ఉన్నప్పటికీ ఈ రోజు వరకు కూడా నివేదిక అందించకపోవడం, దాని వెనుక ఏ కారణం ఉందని ప్రజలకు తెలియజేసే కార్యాచరణ తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉంది. ఈ సందర్భంలో మనం కోరేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ పక్షాన జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి నిజ నిజాలు తెలిసి తెలుసుకొని యావత్ భారతదేశానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన.
ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఆదాని కుంభకోణంపై హైదరాబాద్ ఈడీ ఆఫీస్ ఎదుట మహాధర్నా నిర్వహించారు. సెబీ చైర్మన్ ఆదానీతో రాజీపడి ఆయన కంపెనీల షేర్ వాల్యూ పెంచడానికి అక్రమ మార్గంలో ప్రయత్నించారని హిండెన్బర్గ్ నివేదిక వెల్లడించడం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ కుంభకోణంపై సమగ్ర విచారణకు డిమాండ్ చేస్తూ జాయింట్ పార్లమెంటరీ కమిటీ కోరడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ స్కామ్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేయడాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈడీ కార్యాలయాల ముందు నిరసనకు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుంచి ఈడీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీలో Medak parliament contestant candidate Neelam Madhu Mudiraj పాల్గొని బీజేపీ ప్రభుత్వ వైఖరిని ప్రజలు గమనించాలని కోరారు. ఎస్సీ వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పును రాష్ట్రంలో అమలు చేయాలని పటాన్చెరు శాసనసభ్యులు గడుం మహిపాల్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్లతో పాటు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తదితరులు పాల్గొన్నారు. సీఎం రేవంత్ని కలిసి వర్గీకరణ అంశం అమలుపై చర్చించారు. దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న ఎస్సీ వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చిందని తెలిపారు. రాష్ట్రంలో వర్గీకరణ విధానాన్ని అమలు చేస్తే దళిత జాతికి పూర్తి న్యాయం చేసినట్లు అవుతుందని తెలిపారు. రైతు రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరోసారి సవాల్ విసిరారు. రేవంత్కు దమ్ముంటే ఎలాంటి సెక్యూరిటీ లేకుండా గ్రామాల్లోకి రావాలని పిలిచారు. రుణమాఫీ జరిగిందో లేదో గ్రామాల్లోకి వెళ్లి అడుగుదామని అన్నారు. రాష్ట్రంలో ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ భారీ ధర్నా చేపట్టింది. చేవెళ్లలో నిర్వహించిన ఈ ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. రైతు రుణమాఫీ చేయకపోతే నీ లాగుల్లో తొండలు వదిలి రుణమాఫీ అయ్యేదాకా వదిలిపెట్టమని కేటీఆర్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల వెంటపడుతున్నామన్నారు. రైతు రుణమాఫీ అని మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలని సీఎం డౌన్ డౌన్ అంటూ కేటీఆర్ నినదించారు.
మాట మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా. ఇది ఎందుకు ముఖ్యం రుణమాఫీ అంటే, ఇవాళ తప్పించుకుంటే రేవంత్ రెడ్డి రేపు మీకు రైతు భరోసా అన్నాడు. కేసీఆర్ రైతు బంధు ఐదు వేలు ఇస్తే నేను ఏడున్నర వేలు ఇస్తా అన్నాడు. కేసీఆర్ కంటే నేను ఒకటిన్నర రెట్లు ఎక్కువ ఇస్తా అని నరికిండు. ఇవాళ తప్పించుకున్నాడు అనుకో, ఇవాళ కట్టింగ్లు పెట్టిండనుకో రుణమాఫీలా, రేపు మీ రైతు బంధులో కూడా ఇదే కట్టింగ్లు పెడతాడు, ఇదే రకంగా కోసేస్తాడు, రైతు బంధు మీకు రాకుండా చేస్తాడు. యాది పెట్టుకోమని చెప్పి నేను నేను మీ అందరిని కోరుతా ఉన్నా. ఇవాళ మీరు ఇడిచి పెడితే, ఇవాళ మీరు అయ్యో పాపం తీ పోనీతి అంటే రేపు రైతు బంధు కూడా పోతుంది, అందులో కూడా కోత పడుతుంది, అందులో కూడా మళ్ళీ ఇదే మోసం జరుగుతుంది. నేను ఇంకొక మాట మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. కేసీఆర్ ఉన్నప్పుడేమో నెంబర్లు మంచిగానే ఉండే, ఆధార్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్ల సమస్య రాలే, అప్పుడు రేషన్ కార్డు సమస్య రాలే, అప్పుడు పీఎం కిసాన్ గైడ్ లైన్స్ రాలే. డెబ్బై రెండు లక్షల మంది రైతులకు, డెబ్బై రెండు లక్షల మంది రైతులకు డెబ్బై రెండు వేల కోట్లు మీ ఖాతాలో ఇప్పుడే అక్క చెప్పినట్టు టింగు టింగు అనుకుంటా నాట్లేసే టైంకు బ్రహ్మాండంగా మీకు రైతు బంధు ఖాతాలో పడుతుండే. మరి అప్పుడు రాని సమస్యలు ఇవాళ ఎందుకు వస్తున్నాయి?
ఆ రోజు లేని ఆధార్ కార్డు సమస్య ఇవాళ ఎందుకు వస్తుంది? ఆ రోజు లేని అకౌంట్ నంబర్ సమస్య ఇవాళ ఎందుకు వస్తున్నది? ఆ రోజు లేని రేషన్ కార్డు సమస్య ఇవాళ ఎందుకు వస్తున్నది? చెప్పమని చెప్పి మనం అడగాల. ఇవాళ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నేను చూసిన ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం చౌరస్తా సాగర్ రోడ్డుపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రుణమాఫీ చేయాలంటూ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి మండిపడ్డారు. కవిత వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యలతో బాధపడుతున్నట్లు వైద్యులు తెలిపారు. ఢిల్లీ మద్యం కేసులో ఆమె తీహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలం కిష్టారెడ్డి గ్రామంలో వెటర్నరీ డాక్టర్ ప్రదీప్ కుమార్ను వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని సిపిఎం జిల్లా నాయకులు నాగేశ్వరరావు జిల్లా అధికారులను డిమాండ్ చేశారు. సిపిఎం ఆధ్వర్యంలో అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్కి మెమోరాండం ఇచ్చారు. పశువులకు వైద్యం చేయడానికి అందుబాటులో ఉండని వెటర్నరీ డాక్టర్ ప్రదీప్ కుమార్ను వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల పద్దెనిమిది నుండి ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు అని గుర్తు చేశారు. గండిగూడెం కాలనీ, అదేవిధంగా బొమ్మనకుంట, జానకంపేట, దాయర, ఐలాపూర్ గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. గతంలో ఎన్నోసార్లు విన్నవించినా ఫలితం లేదని అన్నారు. వెంటనే ప్రదీప్ కుమార్ను ట్రాన్స్ఫర్ చేయాలని, లేని పక్షంలో ఆందోళనను తీవ్రతరం చేస్తామని జిల్లా అధికారులను హెచ్చరించారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని గుమ్మడిదల మండలంలో పటాన్చెరువు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ప్రధాన రహదారిపై బైఠాయించి సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ ధర్నా చేశారు. రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలంటూ బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. రేషన్ కార్డు లింకు పెట్టి రుణమాఫీ కాకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు.
ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు రైతులకు మీటర్లు పెడతాన్నాడు. ఇదే రైతులు ఆయనకే మీటర్లు పెట్టి ఇంటికి పంపించారు. నీ గతి కూడా అదే అవుతుంది. బాగా గుర్తుంచుకోను, ఆ రోజు అదే పార్టీలో ఉన్నావు, ఈ రోజు నువ్వు మాట తప్పకు. ఒక సామెత అన్నారు ఎందుకంటే మన పెద్దలు ఏమన్నారు అంటే, రైతు వచ్చిన రాజ్యము ఎత్తేడిచిన వ్యవసాయం ఎప్పుడు ముంగడ వాళ్ళేదని. కాబట్టి నువ్వు బాగా గుర్తుంచుకో, రైతుల ఉసురు నీకు మంచిది కాదు. నువ్వు రైతులతోటి పెట్టుకోకు, రైతులతోటి పెట్టుకున్న ఏ లీడర్ కూడా ముంగడ వాళ్ళేడు.
మరి రైతన్నలకు జరిగింది మోసం, మోసం. రైతు రుణమాఫీ, కాంగ్రెస్ రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు బంధు, మరి ఏది చూసినా మోసమే అంటారు. మరి విద్యార్థులకు అదే రకంగా మరి స్కూటీలు ఇస్తాడు, ల్యాప్టాప్లు ఇస్తాడు, మరి దాని విషయంలో జరిగింది మోసం. మరి ఇప్పుడే ఆటో సోదరులు వచ్చారు, ఆటో సోదరులకు జరిగింది, మా సత్తమ్మకు జరిగింది, మా మధు చెప్పినప్పుడు మధుకు జరిగింది, కార్మికులకు.
Janwada farm హౌస్పై కేటీఆర్కు ఎందుకంత ప్రేమ అని బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. హైడ్రా అధికారులు ఇటీవల గండిపేట ఎఫ్టీఎల్లోని నిర్మాణాలు కూల్చివేశారు. మొత్తం ఇరవైకి పైగా భవనాలు, ప్రహారీ గోడలను నేలమట్టం చేశారు. మరి అప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలేదు? వాటిపై లేని ప్రేమ, ఆందోళన ఈ జన్వాడ ఫామ్ హౌసుపై ఎందుకు అని ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. గత ఇరవై ఏళ్లలోనే హైదరాబాద్లోని చెరువులు కబ్జాకు గురయ్యాయని అన్నారు. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో యాభై లక్షలతో పలు అభివృద్ధి పనులకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ శంకుస్థాపన చేశారు. ఎదులాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన భవన నిర్మాణ పనులను టీపీసీసీ ఉపాధ్యక్షులు మాజీ జెడ్పీ చైర్పర్సన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డితో కలిసి వజ్రేష్ యాదవ్ శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతోనే సుస్థిర పాలన అందుతుందని వజ్రేష్ యాదవ్ తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా తమను జోన్లు మారుస్తూ బదిలీలు చేశారని ఆరోపిస్తూ రాష్ట్రంలోని గురుకుల ఉపాధ్యాయులు ప్రజాభవన్ వద్ద ధర్నాకు దిగారు. రాష్ట్రంలో ఒప్పంద విధానంలో పనిచేస్తున్న తమను రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం రెగ్యులేట్ చేసిందని తెలిపారు. అయితే జూలైలో తమను బదిలీ చేస్తూ అధికారులు ఉత్తర్వులు ఇవ్వడంతో రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించగా సెప్టెంబర్ దాకా కోర్టు స్టే ఇచ్చిందని తెలిపారు.
ఫోన్ చేసింది సార్, ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్ మేడం. మీరు కూడా చేశారు సార్. వచ్చింది మేడం, పదిసార్లు ఫోన్ చేసింది మేడంకి తీసుకొచ్చింది సార్, ఫోన్ ఎత్తదు ఈమె అని. అయితే అప్పుడు హనుమంతు కాబట్టి
ఓన్లీ పైసలు కన్సిడర్ చేస్తుంది సార్ ఆవిడ, పైసలు కన్సిడర్ చేస్తుంది.
ఆ సార్ ఫోన్ చేసింది సార్.
జోనల్ పోస్ట్ మల్టీ జోన్ చేసి పడేసారు.
అది మళ్ళీ ఇంకో ఫోన్ చేస్తే మేడం ఇదంతా త్రీ వన్ సెవెన్ జీరో వాళ్ళకి వర్తింపజేయలేదను ఉట్టిగానే అబద్ధం ఆడేశారు సార్. అయితే నేను వెంటనే మేడంకి, దివ్య మేడంకి చూపించాను sir, three one seven zero dislocate అయిన లిస్ట్ చూపించాను, ఆ సర్క్యులర్ చూపించాను. అదేవిధంగా మీ ఆమె ఇచ్చిన ట్రాన్స్ఫర్ గైడ్ లైన్స్ లోనే మాకు ఏమని ఉందంటే జీరో సర్వీస్ అని టూ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రమే కౌన్సిలింగ్ కండక్ట్ చేసే విధంగా మాకు ఎయిట్ ఇయర్స్ అసలు టూ ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు సార్, ప్రొబేషన్ లోనే ఉన్నాం. అయినా కానీ
అదే స్థానంలో ఉన్నాము. ఈ రోజు జస్ట్ ఏం చేశారంటే డిస్లోకేట్ ఎవరైతే అయ్యారో వాళ్ళు జస్ట్ హెడ్ ఆఫీస్కి వచ్చి కౌన్సిలింగ్ అటెండ్ అవ్వమని ఇచ్చారు. కానీ అక్కడ కౌన్సిలింగ్ జరగలేదు. జస్ట్ ఒక పేపర్ తీసుకొచ్చి నేమ్స్ మీద టిక్ చేసేసుకొని ఇక్కడ మేము ప్రాబ్లమ్ సొల్యూషన్ కాకముందుకే మాకు ఆర్డర్స్ పెట్టేసి ఆల్రెడీ. ఆర్డర్స్ పెట్టేమని మీరు ఇమీడియట్ గా ఒక టూ డేస్ లో మీరు వెళ్ళి జాయిన్ అవ్వాలన్నారు. ఆ ప్లేస్ కూడా ఎట్లా అంటే మా జోనల్ పోస్ట్ సార్. ఆ జోనల్ పోస్ట్ ఇవ్వకుండా మల్టీ జోన్ లో వేసారు మాకు.
ఆర్డర్ కూడా one month before date sir వేసింది.
ఇప్పుడు Order copy కూడా ఏం చేశారంటే వన్ మంత్ బిఫోర్ డేట్ వేసి ఇచ్చింది. మేము ఇప్పటి వరకు చేసిన ప్లేస్ మా వర్కింగ్ ప్లేస్ సేమ్ ప్లేస్.
ఒక్క పని చేద్దాం, మీకు అన్యాయం జరిగిందని మీరు భావిస్తా మీరు రేపు పొద్దున పదిన్నర కల్లా నేను సెక్రటరియట్ చేస్తాం.
అవును సార్.
మనం ఎవరిని కలవాలి? ప్రిన్సిపల్ సెక్రటరీని కలవాలా?
జంతువుల హక్కులు సంరక్షణకై ఆగస్టు ఇరవై నాలుగున సంజీవయ్య పార్కు నుంచి పీపుల్స్ ప్లాజా వరకు యానిమల్ లిబరేషన్ మార్చ్ నిర్వహిస్తున్నామని నిర్వాహకురాలు ఎన్ ప్రవళిక తెలిపారు. మనుషుల కోసం జంతువులను దోపిడీ చేయకూడదని, వాటికి మనుషులతో పాటు సమానమైన హక్కులను కల్పించాలన్నారు. భూమి మీద బిలియన్స్ కొద్దీ జంతువులను, అలాగే ట్రిలియన్స్ కొద్దీ సముద్రపు జంతువులను ప్రతిరోజు వధిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
Telangana నుంచే కాదండి, మొత్తం భారతదేశం నుంచి జంతు సంరక్షణ యాక్టివిస్టులు ఈ ర్యాలీలో పాల్గొంటున్నారండి. సో మేము జంతువులు అన్ని జంతువుల హక్కుల కోసం, వాటి స్వేచ్ఛ కోసం మేము ఈ ర్యాలీ చేస్తున్నాం. ముఖ్య అతిథిగా మనకి film director, Telugu film director Sasikiran Tikka గారు ముఖ్య అతిథిగా వస్తున్నారండి. ఆయన గూఢచారి మరియు మేజర్ మూవీ మరియు రీసెంట్ గా సత్యభామ అని కాజల్ గారితో చేశారు. ఈ మూవీస్ కి ఆయన డైరెక్టర్ గా ఉన్నారు. ఆయన వీగన్ గా ఉన్నారండి. పది సంవత్సరాలుగా ఆయన ఒక వీగన్. సో ఆయన చీఫ్ గెస్ట్ గా వస్తున్నారు. అంతేకాకుండా మనకి వీగన్ గా ఉన్న సెలబ్రిటీస్ కొంతమంది వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల రాలేకపోయినా కానీ మన కోసం వీడియోస్ కూడా చేశారండి కొంతమంది. సో ఇది అండి ర్యాలీ గురించి. లేదండి, రెండు వేల పదహారులో ఒక రెండు వేల పదహారులో కేబీఆర్ పార్క్ దగ్గర ఒకటి జరిపారండి, చేశారండి. వీగన్ వీగన్ ఇలా ఇది ఇవాళ ఇప్పుడు ఈ ఇరవై నాలుగు ఏదైతే చేస్తున్నామో అలాంటిది రెండు వేల పదహారులో చేశారు. అవి అయితే ఆ ర్యాలీలు కూడా చాలా జరిగినాయి. అంటే ఏదైనా పర్టికులర్ ఒక జంతువు మీద ఏదైనా హింస అయింది, అది చాలా ఆ ఆ హింస చాలా భయంకరంగా ఉంది అంటే కూడా వాటి మీద కూడా కొన్ని ర్యాలీలు అయినాయి. కానీ అన్ని జంతువుల స్వేచ్ఛ కోసం అవుతున్న ర్యాలీలో Telangana రాష్ట్రం పెట్టిన తర్వాత ఇది రెండో ర్యాలీ అండి. దగ్గర రెండు వేల పదహారులో అయినప్పుడు తక్కువ మంది ఉన్నారు, కానీ రోజు రోజుకి వీగన్స్ అనే వాళ్ళు కూడా పెరుగుతున్నారు. Telangana లో కానీ భారతదేశంలో కానీ అందరం కలిసి ఏకమై ఇది చేస్తున్నాం. మాకు వేరే సిటీలో ర్యాలీ ఉంటే మేమందరం కూడా వెళ్ళి అక్కడ సపోర్ట్ ఇస్తామండి, బాంబే కానీ పూణే కానీ.
అల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ చెరువు నుండి తులసివనం వరకు ముప్పై లక్షల రూపాయల అంచనా వ్యయంతో జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులను corporator Dodla Venkatesh Goud G H M C engineering విభాగం అధికారులతో కలిసి పరిశీలించారు. ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఎన్నో ఏండ్ల ట్రాఫిక్ సమస్య నేటితో తీరునని, ప్రజల సౌకర్యార్థం, ప్రజా అవసరాల దృష్ట్యా, మెరుగైన జీవన ప్రమాణాల కోసం ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా రోడ్డు విస్తరణ పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే గాంధీ తెలిపారు.
వివాదాస్పద స్థలంలో నిర్వహించ తలపెట్టిన భూమి పూజ కార్యక్రమానికి హాజరు కావద్దని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామికి న్యాయవాది ఇమ్రాన్ విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొంగరకలాన్ గ్రామానికి చెందిన సర్వే నెంబర్ అరవై ఒకటిలోని స్థలంలో ఐరా సంస్థ వెంచర్ అభివృద్ధి ఒప్పందం చేసుకుందని చెప్పారు. ఇందుకు గాను ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు చెల్లించేందుకు అగ్రిమెంట్ జరిగిందన్నారు. ఒప్పందం ప్రకారం ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు చెల్లించాల్సి ఉండగా కేవలం రెండు కోట్లు చెల్లించారని అన్నారు. దీంతో సదరు భూమిపై న్యాయపరమైన వివాదాలు కొనసాగుతున్నాయని చెప్పారు. కోర్టు ఉత్తర్వులకు వ్యతిరేకంగా భూమి పూజను నిర్వహించడం చట్ట వ్యతిరేకమని అన్నారు. ఇలాంటి వివాదాస్పదమైన కార్యక్రమానికి స్వామీజీ హాజరు కావడం సరైంది కాదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు.
అయ్యా, సర్వే నెంబర్ అరవై ఒకటి ఇబ్రహీంపట్నం గ్రా కొంగరకలాన్ గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లాలో సర్వే నెంబర్ అరవై ఒకటిలో ఏదైతే వివాదాస్పద భూమి ఉందో, ఈ వివాదాస్పద భూమికి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి గారు ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు భూమి పూజ కార్యక్రమానికి వస్తున్నారు. మా విన్నపం ఏమనగా, ఈ సర్వే నెంబర్ అరవై ఒకటిలో ఏదైతే వివాదాస్పద భూమి ఉందో, ఈ వివాదాస్పద భూమిలో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని సిటీ సివిల్ కోర్టు ఆర్డర్ కూడా ఉన్నది. అందుకని తాము ఈ భూమి పూజకు రాకుండా విరమించుకోవాలని మేము మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము.
నూతనంగా సికింద్రాబాద్లోని తార్నకా డివిజన్ శానిటేషన్ ఈడీగా పదవీ బాధ్యతలు చేపట్టారు వెంకటేష్. గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి, టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోత శోభన్ రెడ్డిలను తార్నాకలోని డిప్యూటీ మేయర్ క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి పనితీరుతో డివిజన్లో మరింత శుభ్రంగా ఉండే విధంగా ఉండాలని, అలాగే డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని తెలిపారు. సిపిఐ Telangana రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా, జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు హాజరయ్యారు. కాశ్మీర్లో శాంతి భద్రతలు రక్షించడంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని రాజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ బీజేపీ తమ గత పాలనను ప్రజలకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేదని అన్నారు. నాలుగు వందల స్థానాలతో అధికారంలోకి వస్తామని చెప్పి రెండు వందల యాభై లోపు స్థానాలకే పరిమితమైందని చెప్పారు. చంద్రబాబు, నితీష్ కుమార్పై ఆధారపడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందని విమర్శించారు. కార్పొరేట్ కంపెనీల కోసమే మోదీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిందన్నారు. పేదల కోసం ఎలాంటి అవకాశం కల్పించలేదని మండిపడ్డారు.
Haryana there will be election, and Maharashtra, Jharkhand, there also uh, Maharashtra, Maharashtra, Jharkhand, there will be elections after some time. But immediately, Ja- this uh, Jammu and Kashmir, Haryana. And uh, Jammu and Kashmir already people are up in arms to fight B J P, because it is a B J P government which abrogated Article three seventy, which snatched away the statehood of Jammu and Kashmir.
మార్పు వెనుక కమ్యూనిస్ట్ పార్టీ చోదక శక్తి ఉంది. తెలంగాణలో జరిగిన ప్రతి మార్పు వెనుక కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఉంది. ముఖ్యంగా రేపు సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు telangana సాయుధ పోరాట వారోత్సవాలు కూడా జరుపుతూ ఉన్నాం. ఇది కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితమే, మీ అందరికీ తెలుసు. అలాగే కమ్యూనిస్ట్ పార్టీగా ఆ పోరాటం ఆనాడు జరిపిన telangana సాయుధ పోరాటం వల్లనే ఈనాడు ఈ telangana మనం సాధించుకోవడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఇప్పుడు జరిగేటువంటి ఈ నిర్మాణ కౌన్సిల్ సమావేశాలు ఎంతో
వనస్థలిపురంలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో అధికారి లంచావతారమెత్తాడు. Saroor Nagar division technical D E Rammohan పద్దెనిమిది వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు. ఆగపల్లి అనే గ్రామంలో రెండు ఎకరాల వెంచర్లో ఉన్న విద్యుత్ స్తంభాలను షిప్పింగ్ చేయడానికి, కొత్త ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకోవడానికి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్నాడు ఓ వ్యక్తి. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అది అప్రూవల్ చేసి పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ను పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. డిఈ రామ్మోహన్కి పద్దెనిమిది వేలు కాంట్రాక్టర్ ఇవ్వగా ఆ డబ్బులు తీసుకున్న డిఈ తన టేబుల్ డ్రాలో పెడుతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
నమస్తే అండి, నా పేరు Anand Kumar, A D S P A C B Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. దాంట్లో ఏంది అంటే, ఇక్కడ మంచాల మండలంలో ఒక విలేజ్లో ఒక అతను ఒక టూ ఎకర్స్ చిల్లర ఉన్న ఆయన ల్యాండ్లో లేఅవుట్ చేస్తున్నాడు. ఆ లేఅవుట్లో అనుగుణంగా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఒక రెండు electric lines thirty three and eleven K V electrical lines అందులో ఉన్నాయని చెప్పేసి, అవి అడ్డంగా వస్తున్నాయని చెప్పేసి వాటిని షిఫ్ట్ చేయాలని చెప్పేసి, అట్లాగే వాళ్ళకి ఈ లేఅవుట్కి లోపల ఇంకా కన్స్ట్రక్షన్స్ రేపు జరిగినప్పుడు హయ్యర్ ఇంటెన్సిటీ ఎలక్ట్రిసిటీ అవసరం పడుతుంది కాబట్టి ట్రాన్స్ఫార్మర్ని ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి, ఆ రెండు పనుల కోసం అని చెప్పేసి ఒక ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ తోటి మాట్లాడుకొని ఆ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ ద్వారా ఇక్కడ అప్లై చేయడం జరిగింది టీజీఎస్పీడిఎస్కు. అప్లై చేస్తే వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్లో వచ్చిన తర్వాత వాళ్ళు విచారణ చేపడుతున్న క్రమంలో ఆ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ వచ్చేసి ఇక్కడ డిఈ రామ్మోహన్ రావు గారిని కలిసి ఇట్లా ఈ విషయాలు రెండు కూడా కొంచెం త్వరితగతిన చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు దానికి eighteen thousand rupees D E Rammohan Rao గారు డిమాండ్ చేయడం జరిగిందనమాట.